రైట్ మాధురి గారు, అయితే వాణి గారు చాలా ఆరోపణలు చేశారు మీ మీద. అందులో ఒకటి సంచలన ఆరోపణ ఉంది, అదొకసారి విందాం. ఆవిడ ఏమన్నారో ఆ తర్వాత విన్న తర్వాత మీ రియాక్షన్ కావాలి.
తనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ఆ ముగ్గురు పిల్లలు ఎవరెవరు పిల్లలు తన క్లారిటీ ఇవ్వమని చెప్పండి. డిఎన్ఏ టెస్టులు కూడా చేయమని చెప్పండి.
అంటే మీరు సవాల్ విసురుతున్నారా?
డిఎన్ఏ టెస్టులు చేయమనండి.
మీరు సవాల్ విసురుతున్నారా?
టెస్టులు చేయమని. డిఎన్ఏ టెస్టులు తన పిల్లలు ఎవరితో పుట్టారు అనేది, దాని క్యారెక్టర్ ఎలాంటిది అనేది మేము బ్లేమ్ చేయడం కాదు, టెస్టులు చేయమనండి.
అవును, డిఎన్ఏ టెస్టులు చేయించమనండి. టెస్టులు చేస్తే రిజల్ట్ వచ్చేస్తుంది కదా.
టెస్టులు చేస్తే రిజల్ట్ వస్తుంది కదా. మేము ఏ వ్యక్తి పేర్లు చెప్పం బయటికి. మేము ఏ వ్యక్తి పేర్లు చెప్తే వాళ్ళ ఫ్యామిలీని తప్పు పట్టిన వాళ్ళు మోసం. ఈ క్యారెక్టర్ కోసమే నేను ఎవరితో ఏ విషయాలు, ఎందుకంటే నా ఫ్యామిలీలో నా పిల్లల జీవితాల్లో మాకు ఇబ్బంది పెట్టింది కాబట్టి. లేకపోతే ఎంతో మంది ఎవరో వెళ్తుంటారో పోతుంటారు, మాకు రోడ్ల మీద ఇలాంటి లేడీస్
ఆవిడ కూడా ఒక ఉన్నతమైన కుటుంబము, ఒక న్యాయ వ్యవస్థకు సంబంధించిన కుటుంబంతో నా యొక్క బంధం ఉందని కూడా అంటుంది.
తెలుసు కదా మీకు, మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా.
మరి న్యాయ వ్యవస్థకి సంబంధించిన కుటుంబం నుంచి వస్తే ఇవా చేసేది పనులు?
ఇవే చేసేదండి.
అంటే వేరే వాళ్ళ లైఫ్లోకి వచ్చి వేరే వాళ్ళ లైఫ్ని చెడగొట్టేసి.
మేడం, చివరిగా మీరు ఏం కోరుకుంటున్నారు అసలు?
మా ఇళ్లలో ఇలాంటి ఇల్లీగల్ అఫైర్స్ అనేవి మేము ఊరుకోమండి. మేము ఒక పొలిటికల్ లీడర్స్ గా మాకు ఒక రిప్యుటేషన్, పద్ధతి, పాడు ఉందండి.
సో మాధురి గారు డిఎన్ఏ టెస్ట్ గురించి మాట్లాడుతున్నారు, మీ రియాక్షన్?
అవును, ఇప్పుడు ఇదేవతో కుక్కొచ్చి ఒక బిచ్ వచ్చి మాట్లాడితే నా పిల్లల్ని తీసుకొచ్చి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక బ్లడీ బిచ్. ఎందుకంటే పిల్లలు ఆడపిల్లల కోసం మాట్లాడంటే ఎంత బిచ్చో సొసైటీ అంతా అర్థం చేసుకోండి.
మీరు ఇప్పటి వరకు మంచిగానే మాట్లాడారు మాధురి గారు, అదే కంటిన్యూ చేద్దాం, అదే కంటిన్యూ చేద్దాం ప్లీజ్.
అండ్ వన్ థింగ్, మరి శ్రీనివాస్ గారు ఎంత మంచోలో ఇంత నేను చేయనండి, నేను చేయను. నా పిల్లల జోలికి వచ్చింది నేను ఊరుకోను, నా పసి పిల్లల జోలికి వచ్చింది నేను ఊరుకోను. అండ్ మరొకటండి, ఇంకోటి, మరి శ్రీని గారు చాలా మంచోళ్ళు, చాలా సౌమ్యులు, పాప ఎంత రెచ్చిపోతున్నా ఎంత సైలెంట్గా ఉన్నారు. మరి ఇలాంటి కడుపులో ఈ పిల్లలు ఎలా పుట్టింది? వీళ్ళిద్దరికి ముందు డిఎన్ఏ టెస్ట్ చేయమండి. శ్రీని గారికి పుట్టారా లేదో నాకు ముందు తెలియాలి. అది డిఎన్ఏ టెస్ట్ చేసి నాకు రిపోర్ట్స్ పెట్టమనండి, శ్రీని గారికి పుట్టారా లేదా అని. అప్పుడు నేను నా పిల్లలకి డిఎన్ఏ టెస్ట్ నేను రిపోర్ట్స్ పెడతాను, ఎవరికి పుట్టారో ఏం చేశారో, మా హస్బెండ్ పిల్లల కాదా నేను పెడతాను. duvvada srinivas గారి కడుపులో నాన్న నువ్వు చచ్చిపో, నాన్న నువ్వు చెత్త లంజా కొడుకు అని తిట్టిన పిల్లలు duvvada srinivas పిల్లలా కాదా అని నాకు డౌట్ వస్తుంది.
మాధురి గారు ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీరు ఇప్పటిదాకా కొంచెం గౌరవంగానే మాట్లాడుతూ వచ్చారు, అదే కంటిన్యూ చేద్దామండి ప్లీజ్ ప్లీజ్ అండి.
ఫస్ట్
వద్దు అలాంటి మాటలన్నీ లైవ్ లో మాట్లాడొద్దు మాధురి గారు ప్లీజ్.
నేను గౌరవం, మరి నా పిల్లల కోసం మాట్లాడితే నేనెందుకండి గౌరవం, నేనెందుకండి గౌరవంగా ఇంకా ఉండాలి?
తప్పుగా మాట్లాడారు అన్న విషయం చెప్పండి అంతే.
నా పిల్లల కోసం ఎందుకండి మాట్లాడాలి? ఆడపిల్లల కోసం నేనెందుకు నా పిల్లల కోసం ఎందుకు కామెంట్ చేయాలి? వాళ్ళు ఆడపిల్లలు కదా, చిన్నపిల్లలు, వాళ్ళకి అలాగైనా కామెంట్స్ చేసే సంస్కారం ఉందా? కొంచెం బుద్ధి ఉందా నీకు? యూజ్లెస్ ఫెలో, నువ్వు చదువుకున్నావా? నీ చదువు నీ సంస్కారం నేర్పించిందా? ఒక ఆడపిల్లలు ముగ్గురు చిన్న పసిపిల్లలు, 4 సంవత్సరాల పిల్ల, 8 సంవత్సరాలు, 9 సంవత్సరాల పిల్లల కోసం నువ్వు మాట్లాడుతున్నావు ఇంత నీచంగా. నువ్వు నోమోన్ చేసుకోండి రా, తీసుకొని రా, నేను తీసుకొస్తాను. సవాల్కి ప్రతి సవాల్ చెప్పండి. వాణి సవాల్కి మాధురి ప్రతి సవాల్. వాణి ఇద్దరు పిల్లలు డిఎన్ఏ టెస్ట్ చేసి రిపోర్ట్స్ పట్టుకొని రమ్మానండి, నేను అప్పుడు టెస్ట్ చేసి పట్టుకుని వస్తాను.